కేంద్రం విడుదల చేసిన బడ్జెట్ లో కొత్తదనం కనిపించింది. చాలా మంది ఆశలు ఒక రకంగా ముందు జరిగిన విశ్లేషణలు, ముందు జరిగిన హడావుడి చూస్తా ఉంటే నిజంగా అంత వెసులుబాటు ఉంటుందా, వేతన జీవితులకు ఆ జీవులకు అంత ఊరట లభిస్తుందా అనుకున్నారు. కానీ మోడీ మార్క్ ఏంటో కనిపించింది. ప్రధానంగా మిడిల్ క్లాస్ కి చాలా వరకు ఈసారి బడ్జెట్ లో ఊరట లభించిందా? అసలు మోడీ టార్గెట్ ఏంటి? ఒక పక్క ఢిల్లీ ఎలక్షన్లు ఒకటి జరగబోతున్నాయి, భవిష్యత్తులో ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు కూడా రాబోతున్న నేపథ్యంలో ఈ బడ్జెట్ ప్రభావం ఎంతవరకు ఆ రాష్ట్రాల మీద ఉంటుంది? మిడిల్ క్లాస్ నే ఎక్కువగా మిడిల్ క్లాస్ వైపే మోడీ చూస్తున్నారు అనడానికి కూడా ఈ బడ్జెట్ ఒక నిదర్శనమా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు ఒక ప్రచారం అయితే జరిగింది, 20 లక్షల వరకు ఊరట ఉంటుంది, వేతన జీవులకు గుడ్ news చెప్పబోతున్నారు అనేది. అలాగే 10 లక్షల వరకు అని కూడా కొంతమంది అన్నారు. ఎటు కాకుండా మధ్యలో ఒక 12 లక్షల వరకు అయితే, 12 లక్షల చిల్లర వరకు అయితే అయింది. ఒక రకంగా ఏంటంటే మోడీ ఆలోచన ఏంటి, ఇంతకు ముందు బడ్జెట్లకి ఇప్పటికి కనిపించిన వ్యత్యాసం ఏంటి, దీని వెనక రాజకీయ వ్యూహం ఏంటి?
సాధారణంగా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్గాలు ప్రభుత్వాల నుండి ఆశించడం ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళని ఎప్పుడు పట్టించుకోదు ఏ ప్రభుత్వం కూడా. పైగా వాళ్ళ నుంచి వాళ్ళని ఒక పాలిచ్చే ఆవులుగా చూస్తుంటుంది. పన్నులు వాళ్ళు కడతారు, ప్రభుత్వాలు ఆ డబ్బులు పట్టుకెళ్ళి పేదలకి సంక్షేమాలు చేస్తాయి, పెద్దవాళ్ళకి ఎట్లాగూ దోచుకోవడానికి తగినటువంటి ప్రణాళిక ఉంటుంది. ఈ రూట్లో సుదీర్ఘకాలం పాటు నడుస్తూ వచ్చింది.
అవును.
అయితే మనం స్వతంత్రం వచ్చినప్పటి నుండి చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ ఒకప్పుడు 97% ఉండేది జవహర్లాల్ నెహ్రూ టైంలో. ఆ తర్వాత కాలంలో ఒక సిస్టమ్స్ని సెట్ చేసుకుని అంతా చేసుకున్న తర్వాత కూడా ఎగ్జామ్షన్ అనేది కాంగ్రెస్ టైంలో 1 లక్ష రూపాయలు ఇవ్వడం దాదాపుగా 20-30 ఏళ్ళు పట్టింది.
అబ్బో.
ఆ తర్వాత నుంచి దాని స్వతంత్ర భారతంలో కాంగ్రెస్ పార్టీ టైంలో దాదాపుగా 30-40 ఏళ్ళు అనుకుంటే హైయెస్ట్ ఇచ్చింది 2.5 లక్షలు, అదే ఎండ్ అన్నమాట. ఇది ఈ 77 ఏళ్ల స్వతంత్ర భారతంలో 62 సంవత్సరాల పాటు కేవలం 2.5 లక్షల ఎగ్జామ్షన్ మాత్రమే భారతదేశంలో మధ్యతరగతికి లభించిందంటే ఒక 10 లక్షలు సంపాదించుకుంటే లేదా ఒక 7 లక్షల రూపాయలు 5 లక్షలు సంపాదించుకుంటే కూడా 2.5 లక్షల దాకా ఎగ్జామ్షన్ ఇస్తే మిగతా 2 లక్షల రూపాయలు 2.5 లక్షలకి ట్యాక్స్ కట్టుకునేటటువంటి పరిస్థితి. ఇందులో ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిందేమీ లేదు, వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నటువంటి దానికి సంబంధించి. అయితే మోడీ వచ్చినప్పటి నుంచి చూస్తే 3 టర్మ్స్లో 3 సార్లు 3 రకాలైన భారీ మినహాయింపులు ఇచ్చింది మధ్యతరగతికి మోడీ సర్కార్ మాత్రమే.
అవును.
2.5 నుంచి 5 లక్షలు ఒకసారి, 5 లక్షల నుంచి దాదాపు 7 లక్షల దాకా ఒకసారి, అంటే 10 లక్షల దగ్గర దగ్గరగా, అంటే 7 లక్షల దాకా సంపాదించేవాడికి పైసా పన్ను కట్టక్కర్లా, 7 తర్వాత 10 లోపుకు కూడా దాదాపుగా ట్యాక్స్ మినహాయింపు.
అవును. అవును. హ్మ్.
అది ఇంతకు ముందుది లాస్ట్ 2019లో లేదని.
అంటే అవును. నెలకు 60,000 జీతం పైనుంటే అవసరం లేదన్నట్టుగా లాస్ట్ టైమ్ జరిగింది.
ఈ ట్రిప్పు 1,00,000 రూపాయలున్నా కూడా లేదు, 12 లక్షలకి వరకు ఎగ్జాంప్షన్.
అవును. ఇప్పుడు 80,000. హ్మ్. 1,00,000. అవును.
సరిగ్గా చెప్పాలంటే స్టాండర్డ్ డిడక్షన్తో కలిపి 12,75,000 వరకు 10 పైసల పన్ను లేదు.
అంతే. హ్మ్. హ్మ్.
ఈవెన్ 12 లక్షలు దాటి 24 లక్షల వాళ్ళకు కూడా ఒక బెనిఫిట్ క్రియేట్ చేశారు. అది స్లాబ్ సిస్టమ్స్ మార్పులు.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఈ 10 లక్షలు దాటినప్పుడు ఈ 30% ఉండేది ట్యాక్స్, మీకు గుర్తుంటే కనుక.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
10 lakhs దాటితే 30% ఉండేది.
అవును.
అది ఎంత నిలువు దోపిడీ ఉంటుందంటే, చిన్న ఎగ్జాంపులు, నేను ఈ మన బ్యాంక్ లోన్ తీసుకుని హౌసింగ్ లోన్ తీసుకుని కట్టుకున్నటువంటి ఒక ఇల్లు తీసుకుంటే అది 6 లక్షల రూపాయలకి నేను తీసుకుని ఆ తర్వాత ఫైనాన్షియల్గా వల్ల కాక, అంటే దాన్ని నేనే అక్కడికి వెళ్ళి ఉండటానికి ఇంట్లో వాళ్ళు లేరు, నేనేమో హైదరాబాద్లో ఉంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు వేరే వాళ్ళకి అప్పచెప్తే ఏదో అద్దెలకి ఇస్తుంటే అదేమో పద్దాక రిపేర్లకే దోల తీరిపోతుంది, అనవసరమైనటువంటి వ్యయం అన్నటువంటి ఉద్దేశంతో, ప్లస్ అక్కడేమో మనం ఇది కట్టాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో అది అమ్మేస్తే 11,50,000 రూపాయలు.
హ్మ్. హ్మ్.
అంటే అసలు వాస్తవంగా నేను కొంది 12 లక్షల రూపాయలకి, 11.5 లక్షలకి 6 లక్షలు రిజిస్ట్రేషన్ వాల్యూ కాబట్టి అది క్యాష్ దాని ప్రకారం ఇస్తాం కదా మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైంది అప్పుడు అది 12 లక్షలకి అమ్మింది వచ్చేటప్పటికి ఒక మన మాస్టర్ గారు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి ఆయన డైరెక్ట్గా బ్యాంక్ లోన్ తీసుకుని కట్టారన్నమాట. అది చెక్ ఇటు పక్కకి ఇచ్చారు, వేసాం, అయిపోయింది. అసలు నాకు అప్పటిదాకా ట్యాక్స్కి సంబంధించి మామూలుగా జీతంలో టీడీఎస్ కట్ చేస్తారు తెలుసు తప్పించి మిగతా అది అలవాట్లేదు. ఇదేదో దాదాపుగా 15 ఏళ్ల క్రితం అనుకుంటా జరిగినటువంటిది, 15-20 ఏళ్ల క్రితం.
హ్మ్. ఓకే. హ్మ్.
చూస్తే నెల ఏడాది అయ్యేటప్పటికి 3 లక్షల దాకా మీరు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అన్నారు.
హ్మ్.
అదేంటంటే మీరు కొనుగోలు చేసినటువంటి సందర్భంలో 6 లక్షల రిజిస్ట్రేషన్ ఛార్జీ బేస్ చేసుకుని కట్టారు మీరు.
హ్మ్.
అప్పుడు మీరు ఎంత కొన్నా సరే ఇప్పుడు మీకు 12 lakhs వచ్చినట్టు చూపెడుతుంది, మీరే ఉంది కదా ఆన్లైన్ డైరెక్ట్ లెక్క కదా, 6 లక్షల రూపాయలు మీకు ఆదాయం వచ్చినట్టు, 6 3 1,80,000 ప్లస్ మామూలుగా ఏడాదికి ఇచ్చేటటువంటి మీ జీతంలో నుంచి ఇది కలిపితే కడుతుంది టోటల్గా 3 లక్షల రూపాయలు అయిపోతుందండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే 1,80,000 నాకు, అంటే నేను కొన్న ఇంటి వాల్యూలో 2 లక్షల రూపాయలు ఎక్స్ట్రా పోయింది అనమాట వాళ్ళకి ట్యాక్స్ కింద.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
1,80,000 ట్యాక్స్ ఎక్స్ట్రా కట్టాల్సి వచ్చింది. అంటే నా వాల్యూ నాకే వచ్చింది, అది వచ్చిందని సంతోషపడితే అసలుకి ఎసరు వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజుల్లో ట్యాక్స్ల దరిద్రం ఆ స్థాయిలో ఉండేది.
అవును. హ్మ్.
ఇప్పుడు దాంతోపాటు ఎట్లాగుండేదంటే ట్యాక్స్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ దాంట్లో ఇప్పుడు 10 లక్షలు దాటగానే 30,000. ఇప్పుడు అట్లా కాకుండా 10 నుంచి దాదాపు 24 లక్షల రూపాయల దాకా స్లాబ్ సిస్టమ్ పెట్టుకొచ్చారు.
అవును. హ్మ్.
ఒకదానికి 4, ఓ దానికి 8 ఇట్లాగ పెట్టుకొచ్చారు కదా.
అవును.
టోటల్గా 20.
అవును. హ్మ్.
ఆ విధంగా చూసుకున్న ఒక 20 లక్షల దాకా 20-25 లక్షలు సంపాదించే వాళ్ళకి అక్కడ దాదాపుగా 1,00,000 రూపాయల దాకా ట్యాక్స్ మిగులుతుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో.
హ్మ్. హ్మ్.
అంటే ట్యాక్స్ ఉంటుంది 12 దాటినటువంటి వాళ్ళు
హ్మ్. హ్మ్. ఉంటది. కానీ స్లాబ్ మారుద్ది కాబట్టి కట్టే పన్ను తగ్గుతది.
కొంత తగ్గుతుంది. ఇది బేసిక్గా మోడీ తీసుకొచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్కరణ.
హ్మ్.
దీంతో ఏంటంటే క్యాష్ మధ్య తరగతి ఇప్పుడు పేదవాళ్ళకు వచ్చేటప్పటికి ఉచితాల పేరుతో ప్రభుత్వాలు ఎంతో కొంత డబ్బులు ఇస్తున్నాయి.
హ్మ్.
ఆ డబ్బులు సమాజంలో రొటేట్ అవుతున్నాయి.
హ్మ్.
ఆ రొటేషన్ వలన జిఎస్టీ నడుస్తుంది, వ్యాపారాలు నడుస్తున్నాయి, వ్యవస్థలు నడుస్తున్నాయి.
అవును. హ్మ్.
మధ్యతరగతి చేతిలో డబ్బులు ఉండట్ల, తను సంపాదించిందంతా విద్యకి వైద్యానికి ఖర్చు పెడుతున్నాడు.
హ్మ్.
ఆ విద్యా వైద్యంలో జిఎస్టీ వస్తుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాకుండా నెక్స్ట్ వీళ్ళ చేతుల్లో డబ్బులు రొటేట్ అయితే కొంత కొత్త సెక్టార్స్ డెవలప్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మధ్యతరగతి వాళ్ళు ఇట్లాగా డబ్బులు ఉన్నాయి కదా అని ఏది పడితే అది కొనేరు, ఒక సేవింగ్ మీద దృష్టి సారిస్తారు.
అవును.
ఆ విధంగా కొంత లిబరల్ ఇన్కమ్ ఉంటుంది గవర్నమెంట్ దగ్గర.
అవును.
అంటే బ్యాంకుల్లో డిపాజిట్ల రూపంలో ఉంచడము, లేకపోతే సేవింగ్స్ బాండ్స్ కొనటము, ఇట్లాంటిది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాడు మధ్యతరగతి ఎప్పుడు కూడా.
అవును. అవును.
రెండవది వచ్చేటప్పటికి ఏ హౌసింగ్ లాంటి పర్మనెంట్ ప్రాపర్టీ మీద దృష్టి సారిస్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనీ రొటేట్ అవుతుంది. దాంతో ఒక హౌసింగ్ సెక్టార్ సెట్ అయితే 64 సెక్టార్లకి లాభం వస్తుంది.
అవును. హ్మ్.
లేదు ఈ డబ్బులు తీసుకెళ్ళి ఏ గోల్డో కొన్నా మళ్ళీ అక్కడ జిఎస్టీ వస్తుంది కదా.
హ్మ్. అవును. అంతే గదా!
మ్యాక్సిమం మిడిల్ క్లాస్ ఈ మూడింటి మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు. ఒకటి సేవింగ్స్, హయ్యెస్ట్ గోల్డ్ పెడుతుంటారు,
హ్మ్. హ్మ్. అవును. లేదంటే ఎఫ్‌డీల రూపంలో గాని.
లేదంటే ఎఫ్డీల రూపంలో పెడతారు.
హ్మ్.
మూడోది ఈ ఇల్లు కొనుక్కోవడం, అంటే ఇది కొనుక్కున్నప్పుడు అప్పు ఇది దృష్టిలో పెట్టుకుని కొంటారు కాబట్టి ఇది.
హ్మ్.
ఇంకోటి, తను ప్రతి మధ్య తరగతి వాడు, నాకే ఉంది, ఎప్పుడో 2008-9 టైంలో తిరుపతిలో చేస్తున్నప్పుడు 60,000 జీతం వచ్చింది.
హ్మ్.
60,000 జీతం వచ్చిందని చెప్పి ఆనందిస్తే 10,000 రూపాయలు ట్యాక్స్ పోతా వచ్చింది.
హ్మ్. అవును.
అదే సందర్భంలో ఆ తర్వాత అప్పుడు జీతం పెంచడానికి గుర్తు బాస్ అన్నమాట, నీకు జీతం 50,000 పెంచినా అది గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది గురు, నీకేం మిగలదు, కాబట్టి నీకు జీతం పెంచడం కంటే ఏదైనా ప్రాపర్టీ కొనియడం బెటరు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
కాబట్టి లోపు సంస్థ నుంచి బయటకు వచ్చేసాం కాబట్టి ఇది.
హ్మ్.
కానీ ఆ రోజున అంటే అక్కడ చేతికి తర్వాత అది నేను మనకి ఇవ్వడానికి ఇష్టం లేక ఆయన అట్లా అనుకుంటున్నాడేమో అనుకోవడానికి లేదు.
అదే. అదే. అవును. హ్మ్.
ఆ తర్వాత 1,00,000 రూపాయల జీతానికి వెళ్ళా.
అదే. అదే.
జోక్ ఏంటంటే 60,000 రూపాయల జీతం అప్పుడు 49,000 రూపాయలు చేతికి వస్తే, 1,00,000 రూపాయల జీతం అయినప్పుడు 69,000 చేతికి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అవును. హ్మ్.
1,00,000 రూపాయల జీతం అధికారికంగా 1,00,000 రూపాయల 1,01,000 రూపాయి.
హ్మ్.
ఇది సన్ నెట్వర్క్ వాళ్ళు నా ఫస్ట్ శాలరీ ఆఫర్ 1,01,001 రూపాయి అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళు సున్నాలు ఉండటం ఇష్టం ఉండదు కాబట్టి 1,01,001 రూపాయి పెట్టారు.
హ్మ్. హ్మ్.
తర్వాత అన్ని ఒకట్లు పెట్టారు కావాలని.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా శాలరీ వస్తే నేను ఏదో బల్క్ అనుకుంటే తీరా చూస్తే 68,000 69,000 జీతం చేతికొచ్చేది.
హ్మ్.
సరే పిఎఫ్ పోను దాదాపుగా ఏడాదికి 20-30 వేల, ఏదో నెలకు 20-30 వేల రూపాయలు ఎగిరిపోతూ ఉండేది.
అవును. హ్మ్.
అట్లాంటి చూసుకున్న ప్రతిసారి కూడా కడుపు రగిలిపోతూ ఉండేది. ఎందుకంటే రాత్రి పగలు పనిచేసేవాళ్ళం.
హ్మ్.
అలా పనిచేస్తేనే మనకి ఆ స్థాయిలో అప్పచెప్పడం కానీ ఆ ఉద్యోగాలు ఇవ్వడం కానీ చేసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
రాత్రి పగలు పనిచేస్తే మనం చివరికి ఎవరిని పోషిస్తున్నాం?
హ్మ్.
ప్రభుత్వాన్ని పోషించడానికా అనేది బాధ వేసేది.
హ్మ్.
ఎందుకంటే మామూలుగా పన్ను కట్టడానికి బాధపడను నేను, కానీ ఇంత దారుణంగా దోపిడీకి అయితే.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటి, మనకు కరెక్ట్గా ఏ ఆసుపత్రి డబ్బులు కావాలంటే చేతిలో ఉండదు,
అవును. అంతే కదా!
ఏ స్కూల్కి కావాలంటే డబ్బులు చేతిలో ఉండదు.
హ్మ్. హ్మ్.
దీనికి ఒక హాస్పిటల్కి ఒక స్కూల్కి 10,000 20,000 కట్టాలంటే విలవిల్లాడతాము. పన్ను రూపంలో మాత్రం 10,000 20,000 ప్రభుత్వానికి ఇచ్చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇదేంటి అనేది నాలాంటి ఆక్రోశం ప్రతి మధ్య తరగతోడి దగ్గర ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఏమైనా పోతుందా అది అంటే పోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా ప్రభుత్వ వర్గాలు ఏమంటే దేశంలో ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది కాబట్టి, ప్రోత్సాహకాలు ఇస్తుంది కాబట్టి ప్రైవేట్ కంపెనీలు నీకు ఉద్యోగం ఇస్తున్నాయి, వాళ్ళకి మౌలిక వసతులు కల్పిస్తున్నది కాబట్టి దానివల్ల నువ్వు సంపాదిస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వమే ప్రోత్సహించకపోతే నీకు అంత జీతం ఇచ్చే కంపెనీ ఎక్కడ ఉంటుంది? కాబట్టి నువ్వు పన్ను కడుతున్నావు అని పన్ను కట్టించుకునే వాళ్ళు మాట్లాడతారు.
హ్మ్. అవును. అవును.
కానీ ఇదంతా సామాన్యుడు ఒప్పుకుంటాడా మధ్యతరగతి?
హ్మ్. అదే. అవును. అవును.
మరి ఆ డాష్ డాష్ గాళ్ళకి ఎందుకు ఓట్లేసాం, అందుకేగా కల్పించడానికి కానీ తిట్టుకుంటాం మనం, సహజంగా జరిగేటటువంటి ప్రక్రియ.
అదే. అవును. అంతే. అంతే. అవును.
ఈ ప్రక్రియలో వచ్చినటువంటిది ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మధ్యతరగతి వర్గానికి గత స్వతంత్రం వచ్చిన 77 ఏళ్లలో ఏనాడు లభించినటువంటి ఊరట, అనూహ్యమైనటువంటి ఊరట నరేంద్ర మోడీ ఇచ్చాడని చెప్పుకోవాలి.
అవును. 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 కానీ ఒకటి సార్, ఇక్కడ ఇది స్వాగతించదగ్గ పరిణామమే. ఇప్పుడు మనలాంటి వాళ్ళు అందరూ హ్యాపీగానే ఫీల్ అవుతాం. కానీ ట్యాక్స్ పేయర్స్ తగ్గుతారు దీనివల్ల. తగ్గితే కేంద్రానికి లాభమా నష్టమా ప్రయోజనమా అనేది ఇక్కడ ఒక ప్రశ్న. ఎందుకంటే మారుతున్న కాలానుగుణంగా చూసుకుంటే గతంతో పోలిస్తే బేసిక్ శాలరీస్ కూడా పెరిగినాయి. కనీస వేతనాలు ఒకప్పుడు మనం చేసినప్పుడు మీరు చేసినప్పుడు తర్వాత నాకు ఎంత మార్పు వచ్చిందో ఇప్పటికి ఇంకా నా టైంలో 3,000 రూపాయలకి జీతం జాయిన్, మీరు ఇంకా తక్కువ చేసి ఉంటారు మేబీ. ఇప్పుడు వచ్చేసరికి మినిమం వేతనం అనేది 18,000 15,000 వరకు ఉంది ఎక్కడ ఎంత చిన్న జాబ్ కానీ.
1,800 రూపాయలు ఉండేది.
అంటే దాన్ని బట్టి ఈ స్లాబ్స్ కూడా మారుస్తున్నారా, లేదు ప్రత్యేకంగా ఒక వెసులుబాటు తీసుకురావాలనే ఉద్దేశంతో మోడీ తీసుకొచ్చారా? అలా తీసుకొస్తే ట్యాక్స్ పేయర్స్ తగ్గితే ఒక రకంగా కేంద్రానికి నష్టమే కదా.
ఇప్పుడు మా నాన్న మా తాతల టైంలో ఉన్నటువంటి బేసిక్ స్ట్రక్చర్లు పెరుగుతూనే వచ్చినాయి కదా. అలా పెరుగుతూ వచ్చినటువంటిది నా దాకా వచ్చినప్పుడు కానీ నా తర్వాత కూడా అదే ఎగ్జామ్షన్ ఉంది కదా అంటున్నా నేను.
ఎస్.
1,00,000 రూపాయలు 2.5 దగ్గర అయిపోయాం కదా మనం.
అవును. అవును. అప్పుడు ఇంత మినహాయింపులు ఇవ్వలేదు, ఇంత ఎగ్జామ్షన్స్ లేవు.
అప్పుడు పెరిగిన స్ట్రక్చర్స్కి అనుగుణంగా ఇవ్వలేదు కదా.
లేదు లేదు.
కాబట్టి ఎప్పుడైనా సరే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ప్రభుత్వాల యొక్క వాతావరణం. గతం ఎలా ఆలోచించారు, ఇప్పుడు ఎలా ఆలోచించారు.
అవును.
ఇవాళ రోజున సరిగ్గా చెప్పాలంటే కేవలం 20 లక్షల మంది పన్ను కడుతున్నారు పెద్ద స్థాయిలో.
అవును.
ఇప్పుడు కోటి మంది పన్ను కడుతున్నారు ఇన్కమ్ ట్యాక్స్.
అవును.
మిగతా అంతా కూడా రిటర్న్స్ అంతే, నిల్ రిటర్న్స్ సబ్మిట్ చేస్తున్నారు,
అంతే, జస్ట్ సబ్మిట్ చేస్తారు అంతే, పన్ను కట్టరు, రిటర్న్స్ దాఖలు చేస్తారు.
సబ్మిట్ చేస్తారంతే. మేము ఈ స్థాయిలో సంపాదన ఉంది, ఇదిగో ఈ ఎగ్జామ్షన్స్ అనేది. ఇప్పుడు కూడా అది పెరుగుతుంది.
లెక్
అందరూ కూడా ఆ లెక్కలోకి ఎంటర్ అవుతారు, ఇక్కడ దీని ద్వారా పరిధిలోకి వస్తారు.
అవును. ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వస్తారు. వస్తారు.
అంతవరకే తప్పించి ఇన్కమ్ ట్యాక్స్ కట్టరు చాలామంది.
అంతే. అవును.
కట్టేటటువంటి వాడి వెసులుబాటు అన్నాడు అంటే కట్టని వాడు ఎట్లాగూ కట్టడు, కట్టేటటువంటి వాడిని వేధిస్తూ వచ్చారు ఇప్పటిదాకా.
అవును. ఎస్. అవును.
అది ఇక్కడ మినహాయించారు నెంబర్ 1. రెండోది, మీరు చెప్పినటువంటి విధంగా స్ట్రక్చర్ మారింది.
ఎస్.
ఇవాళ రోజున అప్పట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్కి 40,000 50,000 అంటే ఆ స్థాయిలో ఎగ్జామ్షన్ ఇచ్చేసాడుగా ఆయన.
అవును.
తర్వాత 60-70 వేల రూపాయలు అన్నప్పుడు అక్కడే ఎగ్జామ్షన్ ఇచ్చేసాడుగా.
ఎస్.
ఇప్పుడు 1,00,000 రూపాయలకు వచ్చిన, ఇప్పుడు 1,00,000 రూపాయలు దాదాపుగా సెకండ్ ఫేజ్లో పెరుగుతున్నటువంటి జీతాలు.
అవును.
1,00,000 వచ్చినోడికి కూడా ఇప్పుడు హ్యాపీనేగా.
అవును.
పన్ను కట్టేవాడికి తెలుసుద్ది ఆ కష్టం, కట్టనటువంటి వాడు బెనిఫిట్ అంతే కదా.
అంతే. అవును.
ఇప్పుడు 1,00,000 రూపాయలు మామూలు పాత రోజుల్లో అయితే కనుక 1,00,000 రూపాయలు దాటగా ఇది 10 లక్షలు అనగానే 30% అంటే 12 లక్షలు అంటే ఎంత అయిందండి? ఆటోమేటిక్గా 3,60,000 దాకా కట్టేయాలి.
అవును. 3,20,000.
3,60,000 12 మూళ్ళు అంత కట్టించుకుంటూ అంత ఉండేది.
60,000. అవును. అవును. 3,60,000.
ఇప్పుడు ఆ 3,60,000 మిగిలిపోవడమే కదా.
అవును.
3,60,000 అంటే ఏమన్నా ఆషామాషినా?
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే తెలివైన వాళ్ళు అయితే నెక్స్ట్ ట్రిప్ ఇంకొక పని చేయాలన్నమాట. ఇక ముందు పన్ను కట్టమని చెప్పి తర్వాత వెనక్కి పంపించడం లాంటిది చేస్తే ఒప్పుకోరని చెప్పి చేసినట్టున్నారు.
హ్మ్.
ఇప్పుడు అదే ఇదివరకు గనక గ్యాస్ గనక సబ్సిడీ ముందు డబ్బులు కట్టేసి మళ్ళీ రిటర్న్ వేస్తానని చెప్పేసి అట్లాగేమీ చేయనటువంటి తరహాలో ఉండదు.
గ్యాస్ ఇప్పుడు ఆ ఏపీలో జరుగుతున్నది అదే కదా! హ్మ్. అవును.
అంటే నొప్పి తెలిసింది ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీ ఏంటి, నొప్పి తెలియకుండా వసూలు చేసిన విధానాన్ని, ఇదే నొప్పి తెలిసేలా వసూలు చేసిన విధానాన్ని రిలాక్స్ చేశాడు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా తను నీకు నొప్పి తెలిసేలా చేయాలంటే, అంటే కాంగ్రెస్కి బీజేపీకి ఉన్న తేడా ఇదే.
అవును. హ్మ్.
వీళ్ళు ముందస్తు జాగ్రత్త చర్య తీసుకుంటున్నారు.
అవును. యెస్. అవును.
దాదాపుగా ఈ తరపు యువతకి ఇది ఒక పెద్ద వెసులుబాటు.
హ్మ్.
ప్లస్ ఇవాళ మ్యాక్సిమం 25 లక్షల రూపాయల జీతం ఎవడికి ఉంటుందండి?
హ్మ్. హ్మ్. అవును.
హ్మ్.
మ్యాక్సిమం ఒక 1% 2% కూడా ఉండదు జీతాల్లో 25 లక్షలు అనేది.
హ్మ్. హ్మ్. అవును.
జీతంలో 25 లక్షలు అనేది ఎవరికి ఉంటుంది అసలు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను 94లో ఉద్యోగం ప్రారంభిస్తే నేను శాంతం మొన్న మధ్యన అది మానేసే టైంకి, ప్రేమ్ నేను కూడా మానేసేటటువంటి టైంకి 2018 వేసుకో, 19 వేసుకోండి, 19 అంటే సారీ 22, 23, 23 వేసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
హైయెస్ట్ ఎంత ఉందని చెప్పేసి 11, 12, 13, 14 అది హైయెస్ట్ కనిపించింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏది 30 ఏళ్ళకి అది.
హ్మ్. అవును. అవును.
అట్లాంటిది ఏకదం 24, 25 లక్షలు ఎవరికి వస్తాయి?
హ్మ్. అదే కదా! హ్మ్.
కాబట్టి చాలా వరకు వెసులుబాటు ఇచ్చినట్టు. అంటే ఓ రకంగా చెప్పాలంటే ఈ తరపు యువత సాఫ్ట్వేర్లు, కార్పొరేట్ కంపెనీల్లో చేసే వాళ్ళకి బడా ఎగ్జామ్షన్ ఇచ్చినట్టు అని చెప్పాలి.
ఇదే నేపథ్యంలో ఈ బడ్జెట్ ఎంతవరకు ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుంది? ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో దీనివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా బీజేపీకి?
అంటే ఆంధ్రజ్యోతుళ్ళు అనుకుంటా రాశారు, ఏదో ఢిల్లీ ఎన్నికల కోసం ఇది చేశారు. అంతకంటే వెర్రితనం ఇంకొకటి ఉండదు. ఎవడైనా ఇదే ఢిల్లీలో 40 లక్షల మంది కోసం చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది కోసం చేసినటువంటిది.
అవును. ఒక ఢిల్లీ కోసం చేయలేదు కదా!
ఇంకోటి, మోడీ ఆలోచన ఎప్పుడూ కూడా ఎలక్షన్ ఉద్దేశించి ఉండదు అనడానికి సాక్ష్యం ఇది. ఎలక్షన్ల కోసం చేసేటట్టయితే ఏ 2028లోనో బడ్జెట్లో పెట్టి ఎగ్జామ్షన్ ఇస్తే 29 ఎన్నికల్లో అది పెద్ద బెనిఫిట్ అవుతుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ రాష్ట్రాల ఎన్నికల కోసం ఇన్కమ్ ట్యాక్స్ మీద ఎందుకు చేస్తాడు?
హ్మ్.
అయితే గీత అంతగా చేయాలనుకుంటే ఢిల్లీలో ఉన్నటువంటి దాంట్లో ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేజ్రీవాల్ పెట్టినట్టు వాళ్ళు పెట్టినట్టు మీ ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చారు కదా, అయ్యా మన రాష్ట్రంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఢిల్లీలో వాళ్ళందరికీ మేము 25,000 ఇస్తాం, 30,000 ఇస్తాం అని అట్లాంటిది ఏమైనా అనౌన్స్ చేయాలి.
హ్మ్. అవును.
అంతేగాని అది ఆ రాష్ట్ర బీజేపీ పార్టీ ఫార్ములా అవ్వాలి కానీ దేశానికి సంబంధం కాదు ఇది.
హ్మ్.
అయితే మధ్యతరగతి వర్గం ఇప్పటిదాకా కూడా భారతదేశ చరిత్రలో బీజేపీ అంటే మిడిల్ క్లాస్ పార్టీ అంటారు, మధ్యతరగతి దృష్ట్యా ఆలోచిస్తుంది అనేటటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
అది నిజమైంది. ఇదివరకు మా చిన్నప్పుడు అనేవాళ్ళు అనమాట,
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ లేబర్ పార్టీ, వాళ్ళు లేబర్ మీదనే ఆలోచిస్తారు, రేషన్ ఇప్పించడము అట్లాంటిదో కార్డు వాటి గురించినో, మిడిల్ క్లాస్ గురించి ఆలోచించేది బీజేపీదే అనేవాళ్ళు, వ్యాపారస్తులు మిడిల్ క్లాస్ గురించి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అదే వ్యాపారస్తుల దగ్గర నుండి వ్యాట్ వసూలు చేసినప్పుడు, అదే వ్యాపారం నుండి జిఎస్టీ వసూలు చేసినప్పుడు అదే వ్యాపారులకి వంచిస్తుందంటే అప్పుడు బీజేపీ వాళ్ళు అనేవాళ్ళు, ట్యాక్స్ అది ఎందుకు కడతారు, వాళ్ళ జేబులోంచి కట్టరు కదా వ్యాపారస్తుడు, మన దగ్గర నుంచి వసూలు చేసి కడతాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అంతే కదా!
కాబట్టి వ్యాపారస్తుని వేధించట్లేదే, నెంబర్ 1.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ 2, ఈ పన్ను కట్టేటటువంటి మధ్యతరగతిని సంతుష్టీకరించడం అన్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది మిడిల్ క్లాసు, అబోవ్ మిడిల్ క్లాసేగా.
హ్మ్.
ఇది రిచ్ కాదు, పూర్ కాదు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో ఉన్నటువంటి వర్గమే ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపుగా 60 నుంచి 70 కోట్ల మంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
60 నుంచి 70 కోట్ల మంది ఈ వర్గమే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇందులో 20 కోట్ల ఉద్యోగులు వేసుకోండి, అంటే 20 కోట్ల కుటుంబాలు ఇప్పుడు ఆ విధంగా బెనిఫిట్ అయినట్టే కదా.
హ్మ్. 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 అవును. అవును. అదే కదా! కానీ కొంత ప్రభావం అయితే ఉంటదేమోలెండి ఢిల్లీలో.
అంటే చూడాలి అది బేసిక్గా వాళ్ళు, అంటే నేననేది ఎలక్షన్ కోసం చేశారు అంటలేదు, మిగతాది ప్రభావం ఉంటుందో లేదు.
రేపు ఎన్నికల మీద. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు హ్యాపీయే కాబట్టి. హ్మ్. అవును.
ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలు గెలిస్తే దీనికోసం అంటే మళ్ళీ ఇది కదా, అక్కడ కేజ్రీవాల్ పాలన మీదన వ్యతిరేకపరమైనటువంటి ఇష్యూ మెయిన్ ప్రధాన అంశం.
ఆ! అంత కాదు. అంత కాదు. కొంత ఉంటాయి.
అట్లాగే అక్కడ ఇచ్చే సంక్షేమ పథకాలు అది, ఇది దానికోసం అనేది అనుకోవడానికి ఏమీ లేదు దీంట్లో.
అవును. మెయిన్ అది. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కాపోతే ఇదొక అస్త్రంగా అది.
ఇది కూడా బెనిఫిట్ అయితే అవ్వచ్చు వాళ్ళకి,
ఎందుకంటే ఇంకా 29 అంటే ఇంకా 4 బడ్జెట్ల దాకా వస్తాయి. అప్పుడు ఇంకా మార్పులు రావచ్చు.
అంతే.
ఇంకా స్లాబులు మారొచ్చు. ఏదైనా జరగచ్చు.
ఇంకెక్కువ ఎక్స్పెక్టేషన్ అయితే కష్టం వాళ్ళకి.
<laughs> అంటే ఎన్నికల దగ్గరలో చెప్పలేం కదా!
చూద్దాం.
Right. Thank you sir. Right, చూద్దాం. మొత్తానికి మిడిల్ క్లాస్ కి ఒక మంచి ఊరట లభించినట్టే, అలాగే వేతన జీవులకు సంబంధించి కూడా ఎప్పుడూ లేనంతగా ఒక అనూహ్య నిర్ణయం అనుకోవాలో, లేదంటే మోడీ తన మార్కు చూపించుకుంటున్నారు. నిజంగా మరి భవిష్యత్ ఎన్నికల్లో, రేపు రాష్ట్రాల్లో జరగబోయే ఎన్నికల్లో ఎంతవరకు ప్రయోజనం తెచ్చిపెడుతుంది ఈ నిర్ణయం. మొత్తానికి ప్రజలంతా హ్యాపీ అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు ఈ నిర్ణయం.